Dear brothers and sisters, as in Jeremiah 31:3, the Lord says, I have loved you with an everlasting love. I have drawn you with unfailing kindness.
ప్రియమైన సోదర సోదరీలారా, యిర్మీయా గ్రంథము 31:3, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీయెడల కృపచూపుచున్నాను.
This is one of my favorite verses.
ఇది నాకు అత్యంత ప్రీతిపాత్రమైన లేఖనమయ్యున్నది.
God's love is loyal love.
దేవుని ప్రేమ నమ్మకమైన ప్రేమయ్యున్నది.
It's a faithful love that cannot waver due to our unfaithfulness.
మన యొక్క అపనమ్మికను బట్టి ఏమాత్రము కూడా చంచలత్వము చెందని అత్యంత నమ్మకమైన ప్రేమ.
If you see the Israelites, they were so ungrateful to God.
Israel ప్రజలను మీరు చూచినట్లయితే వారు దేవుని ఎడల ఏమాత్రమును కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు.
They even backslided.
వారు చివరికి వెనుకంజ వేశారు కూడా.
They failed to love God many times.
అనేక సందర్భాలలో దేవుని ప్రేమించటంలో వైఫల్యము చెందారు.
But every time they failed to love Him, the Lord drew them with loving kindness.
ఆయనను ప్రేమించటంలో వారు వైఫల్యము చెందిన ప్రతి పర్యాయము దేవుడు జాలిగలవాడై తన వైపుకు వారిని ఆకర్షించుకున్నారు.
The Lord brought them back to Himself.
ప్రభువు వారిని స్వయంగా తన వైపునకు తీసుకుని వచ్చాడు.
As in Hosea 11:4,
హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం ప్రకారంగా
the Lord says, I led them with cords of human kindness,
ప్రభు సెలవిస్తూ ఉన్నారు, స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని.
ties of love.
Prema బంధములతో
To them I was like one who lifts a little child to the cheek, and I bent down to feed them.
నేను వారి కొరకై క్రిందికి వంగి వారిని లేవనెత్తి ఎత్తుకొని వారికి భోజనము పెట్టిన పోషకుని వలె ఉంటిని.
Even though we are unfaithful to God many times, the Lord always draw us back to Himself.
మనము అనేక పర్యాయములు దేవునికి నమ్మకస్తులుగా ఉండకపోయినప్పటికీ దేవుడు తిరిగి మరలా మనలను తన వైపుకు ఆకర్షిస్తున్నారు.
God's love is like a magnet.
దేవుని యొక్క ప్రేమ అయస్కాంతము వంటిది.
Jesus Christ drew us with the cords of love
యేసుక్రీస్తు ప్రేమ బంధముల చేత మనలను ఆకర్షించుకుంటూ ఉన్నారు.
by becoming a man,
ఆయన నరుడు కావడం ద్వారా,
by giving Himself to us.
తనను తాను మనకు సమర్పించుకోవడం ద్వారా
He says, I am the bread of life.
ఆయనే అంటూ ఉన్నారు, నేను జీవాహారమును అయ్యున్నాను.
We have Christ every day as life for us.
మనము క్రీస్తును అనుదినము మనలో మనకు జీవముగా కలిగి ఉన్నాము.
When we love God,
మనము దేవుని ప్రేమించి ఉన్నప్పుడు,
when we love Jesus,
మనము యేసును ప్రేమించి ఉన్నప్పుడు,
He rains His love upon us.
ఆయన తన ప్రేమను మన మీద వర్షము వలె కృమ్మరించువాడై ఉన్నారు.
And that love makes us to live in this world.
ఆ యొక్క ప్రేమ మనలను ఈ లోకములో జీవింపచేయులాగున చేస్తోంది.
In John 12:32,
యోహాను సువార్త 12:32 వచనంలో
the Lord says, I, when I am lifted up from the earth, will draw all people to myself.
ప్రభు సెలవిస్తూ ఉన్నారు, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును.
Because of God's loving kindness, He stretches forth His hand to us and draws us to Himself.
దేవుని యొక్క ప్రేమ, దయ, జాలి, కారుణ్యం వలన ఆయన చేతులు చాపి తన వైపుకు మనలను ఆకర్షించుకుని వాడై ఉన్నారు.
We have more than 100 prayer towers all over the world.
ప్రపంచవ్యాప్తంగా 100 కంటే ఎక్కువగా ప్రార్థనా గోపురాలను కలిగి ఉన్నాము.
In every prayer tower, people feel God's love, and whenever they come into the prayer tower, they cry and repent and feel the love and God's presence inside.
ప్రార్థనా గోపురంలోనికి వచ్చిన ప్రతి వారు కూడా ప్రేమను అనుభూతి చెందుతూ ఉన్నారు. ప్రార్థన, పశ్చాత్తాపం, మారు మనసు, దేవుని సాన్నిధ్యమును అక్కడ వారు అనుభూతి చెందుతూ ఉన్నారు.
People may be traveling somewhere else,
ప్రజలు మరింకెక్కడికినో ప్రయాణం చేస్తూ ఉండి ఉంటారు.
but whenever they pass by Karunya campus, they come inside.
కానీ వారు కారుణ్య ప్రాంగణాన్ని దాటి వెళ్తున్నప్పుడు అలాగున వారు లోనికి వస్తూ ఉంటారు.
They come into the Bethesda Prayer Center
Bethesda ప్రార్థనా కేంద్రానికి వారు వచ్చేస్తూ ఉంటారు.
and they feel the love of God.
దేవుని ప్రేమను వారక్కడ అనుభూతి చెందుతూ ఉంటారు.
And they say, the Lord has satisfied us and the Lord has blessed us here as I came in.
వారేం చెప్తుంటారంటే, మేము లోనికి రాగా దేవుడు మమ్మను సంతృప్తిపరచు ఉన్నారు, మమ్మను ఆశీర్వదించి ఉన్నారు అని చెప్తూ ఉంటారు.
This is how the Lord says to you too, I have loved you with an everlasting love.
ఇలాగనే ప్రభు మీతో కూడా శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు.
I have drawn you with unfailing kindness.
వైఫల్యము చెందని దయతో మిమ్మను ఆకర్షించుచున్నాను.
Even today you may be running here and there looking for the love of a man or a woman.
ఈ రోజును కూడా ఒక పురుషుని యొక్క, స్త్రీ యొక్క ప్రేమ కోసమై మీరు ఇటు అటు పరుగులెడుతూ వెతుకుతున్నారేమో.
They might have failed you.
వారు ఒకవేళ మీకు వైఫల్యాన్ని కలిగించారేమో, వారు మిమ్మల్ని క్రిందికి పడవేశారేమో.
They might have put you down. Never be discouraged, my friend.
నా స్నేహితులారా, ఎప్పటికీ నిరుత్సాహం చెందకండి.
God's everlasting love is upon you.
దేవుని యొక్క నిత్యమైన ప్రేమ మీ మీద ఉండి ఉన్నది.
He will draw you with His loving kindness to Himself.
ఆయన స్వయముగా తన ప్రేమ చేత, దయచేత మిమ్మల్ని తన వైపు ఆకర్షించుకుంటారు.
His love is enough for you.
ఆయన ప్రేమ మీకు చాలును.
Then automatically all the other love will come in search of you.
ఆ తర్వాత ఇతరత్ర ప్రేమలన్నీ మిమ్మునే వెదుక్కుంటూ వచ్చేస్తాయి.
You are the apple of His eye.
మీరు ఆయనకు కనుపాప అయ్యున్నారు.
Always remember you are His beloved child.
ఎల్లప్పుడూ జ్ఞాపకం పెట్టుకునండి, మీరు ఆయనకు ప్రియమైన బిడ్డ అయ్యున్నారు.
God's unfailing love is always for you, my child.
నా బిడ్డలారా, దేవుని వైఫల్యము చెందని ప్రేమ ఎప్పుడూ మీ కొరకే.
Father, let your love even now be poured out upon your children, Lord.
తండ్రి, ఇప్పుడు కూడా మీ ప్రేమ మీ బిడ్డల మీద కృంభరించబడునుగాక.
Holy Spirit, through you, let your love be poured upon your people, Lord.
పరిశుద్ధాత్మ మీ ద్వారా మీ ప్రేమ మీ ప్రజల మీద కృంభరించబడునుగాక.
Let your people's heart be with full of your love.
మీ ప్రజల హృదయాలు మీ ప్రేమ చేత నింపబడి ఉండునుగాక.
Let their cups run over.
వారి యొక్క పాత్ర పొంగి పొరలునుగాక.
Run over with your love.
మీ ప్రేమ చేత పొంగి పొర్లునుగాక.
To show your love to others, Lord.
మీ ప్రేమను ఇతరులకు చూపించడం కోసమే ప్రభువా.
Let such be the anointing upon your people even now.
అటువంటి అభిషేకమును ఇప్పుడు కూడా మీ ప్రజల మీద మీరు ఉంచండి.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Let their cups overflow.
వారి యొక్క గిన్నె నిండుగా నిండి పైకి పొర్లునుగాక.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Let them feel the fullness of joy of the Holy Spirit right now.
ఇప్పుడే పరిశుద్ధాత్మ యందలి ఆనందం యొక్క పరిపూర్ణతను వారు అనుభూతి చెందాలి.
Of the love of the Lord right now.
ప్రభు యొక్క ప్రేమను ఇప్పుడే వారు అనుభూతి చెందాలి.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా,
Fill them to the full.
సంపూర్ణంగా వారిని నింపండి
Lord, your love is so deep and wide.
ప్రభువా. మీ ప్రేమ ఎంతో లోతైనది, వెడల్పైనది.
Help them to know your love, Master.
మీ ప్రేమను వారు ఎరగడానికి సహాయం చేయండి ప్రభు.
Fill them with your everlasting love.
మీ నిత్యమైన ప్రేమ చేత వారిని మీరు నింపండి.
Thank you for you are tying them with your love
మీరు వారిని మీ ప్రేమ చేత కట్టివేయిచూ ఉన్నందుకై మీకు వందనములు.
and drawing them with your love.
వారిని మీ ప్రేమ చేత ఆకర్షించుచూ ఉన్నందుకై మీకు వందనములు.
Thank you, Lord Jesus.
యేసయ్యా వందనములు.
Master, you are sucking out all the sorrow.
ప్రభువా, సమస్తమైన విచారాన్ని మీరు పీల్చివేయిచూ ఉన్నారు.
Let your love bind everyone together, those who have gone away from them, Lord.
ప్రభువా, వారి నుంచి దూరమైన వారందరినీ మీ ప్రేమ మరలా తిరిగి బంధించునుగాక.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Lord, Father, bless them and bind them with cords of love.
ప్రభువా తండ్రి, వారిని ఆశీర్వదించండి, ప్రేమ బంధముల చేత వారిని బంధించండి.
Wherever they turn to, let them feel your love and your presence everywhere.
వారు ఎక్కడికి మళ్ళుకున్నను ప్రతి చోట మీ సాన్నిధ్యపు అనుభూతిని వారు పొందులాగున చేయండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you, Father, for taking away all the pain, all the agony, all this sorrow out of your people.
వందనములు తండ్రి. మీ ప్రజలలో నుంచి సకల విధమైన నొప్పిని, బాధను, చింతను, విచారమును తొలగించి వేయిచూ ఉన్నందుకే వందనములు.
Let your love bubble within them, Master.
మీ ప్రేమ వారిలో ఉప్పొంగునుగాక ప్రభువా.
Thank you, Jesus, for filling your people right now.
వందనములేసయ్యా. మీ ప్రజల్ని ఇప్పుడే నింపుతున్నందుకు వందనములు.
Let them realize that your love is so pure.
మీ ప్రేమ ఎంతో స్వచ్ఛమైనదని వారు తెలుసుకునేలాగున చేయండి.
It's so unfailing.
అది ఎప్పటికీ వైఫల్యము చెందనిదని.
Thank you, Jesus.
వందనములేసయ్యా.
Thank you, Jesus, for never leaving them,
వందనములేసయ్యా. ఎప్పటికీ వారిని విడిచిపెట్టినందుకు వందనములు.
for never forsaking them.
ఎప్పటికీ వారిని ఎడబాయనందుకై వందనములు.
Embrace your people with your love.
మీ ప్రజలను మీ ప్రేమ చేత మీరు కౌగలించుకొనండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము.
God bless you, friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.